నమస్కారం, welcome to JANAM KOSAM JOURNALISM NEWS.
ఈ రోజు శాయంపేట మండల కేంద్రంలో ఎమ్మార్పీఎస్ ఎంఎస్పీ మండల అధ్యక్షులు మామిడి భాస్కర్ మాదిగ అధ్యక్షతన సమావేశాన్ని నిర్వహించడం జరిగింది. ఈ సమావేశానికి ముఖ్య అతిథిగా ఎమ్మార్పీఎస్ శాయంపేట మండల స్టీరింగ్ కమిటీ చైర్మన్ ముక్కర ముఖేష్ మాదిగ మరియు కాంగ్రెస్ పార్టీ మండల అధ్యక్షులు దూదిపాల బుచ్చిరెడ్డి హాజరై మాట్లాడుతూ ఎస్సీ రిజర్వేషన్ల వర్గీకరణ చట్టబద్ధ సాధన కోసం 3 దశాబ్దాల పైగా మాదిగ ఉపకులాల కోసం రిజర్వేషన్ల సమాన పంపిణీ కోసం జనాభా దామాసిక ప్రకారం రిజర్వేషన్లు అమలు చేయాలని 1994 జులై 7వ తారీఖున నాడు మంద కృష్ణ మాదిగ అన్నగారు ఈదముడి గ్రామంలో ప్రారంభమైన దండోరా ఉద్యమం. ఈ కార్యక్రమంలో పాల్గొన్నవారు మారేపల్లి బుజ్జన వ్యవసాయ market committee vice chairman Mukkira Mukesh Madiga, MRPS Sampeta మండల steering committee chairman Arikilla Devaiah Madiga, MRPS జిల్లా సీనియర్ నాయకులు రేణిగుంట్ల సాదయ్య మాదిగ, మాజీ సర్పంచ్ తర్హపూర్ మావిడి భాస్కర్ మాదిగ
జై మాదిగ. గౌరవ శ్రీ మందాక్షమ నాయకత్వం వర్ధిల్లాలి. గౌరవ శ్రీ మందాక్షమ నాయకత్వం. సాధించాం, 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 సాధించాం.
మండల కేంద్రంలో తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం గౌరవ ముఖ్యమంత్రి వర్యులు మరియు మంత్రివర్గం ఆధ్వర్యంలో.
హన్మకొండ జిల్లా, తెలంగాణ రాష్ట్రం. 3 దశాబ్దాల పైగా సామాజిక న్యాయమైనటువంటి ఎస్సీ వర్గీకరణ కోసం ఈ యొక్క దేశంలో ఉన్నటువంటి, ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి, ఈ దేశంలో ఉన్నటువంటి, ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి 70 ఏళ్ల నుండి ఒకే ఒక సామాజిక వర్గం విద్య, ఉద్యోగ, రాజకీయ, సంక్షేమ, రాజకీయ రంగాల్లో కూడా మాదిగలు తీవ్రంగా అన్యాయం జరగడం జరిగింది, తీవ్రంగా నష్టపోవడం జరిగింది, తీవ్రంగా అణచివేత గురి కావడం జరిగింది. సామాజిక న్యాయమైనటువంటి ఒక అంబేద్కర్ దృక్పథంతో, ఒక బాబు జగ్జీవన్ ఆలోచన విధానంతో, జ్యోతిరావు పూలే ఆలోచన విధానంతో, మహనీయుడు బడుగు బలహీన వర్గాల ఆశాజ్యోతి, ఆరోగ్యశ్రీ ప్రదాత, తెల్ల రేషన్ కార్డు ప్రదాత, వృద్ధుల వితంతుల వికలాంగుల పెద్ద దిక్కు మా నాయకుడు మందా కృష్ణ మాదిగ అన్న గారు సుదీర్ఘంగా 3 దశాబ్దాలుగా 40 ఏళ్ల ప్రజా ఉద్యమంలో 3 దశాబ్దాలుగా ఎస్సీ వర్గీకరణ చట్టబద్ధ సాధన కోసం అలుపెరగని ఉద్యమం చేసిన ఘనత ఉద్యమ వీరుడు మందా కృష్ణ మాదిగ అన్న గారు.
ఎస్సీ ఎస్టీ బీసీ మైనార్టీ వర్గాల ప్రజల కోసం 94 జూలై 7, 94 ప్రకాశం జిల్లా ఈదుమూడి అనేటువంటి మారుమూల గ్రామంలో మొదలైనటువంటి ఈ మాదిగ దండోర ఉద్యమం, ఈ మాదిగ దండోర ఉద్యమం అంచెలంచెలుగా ఎదుగుతూ ఈరోజు ఈ తెలంగాణ రాష్ట్రంలో కానీ యావత్ భారతదేశంలో కానీ ఎస్సీ వర్గీకరణకు పెద్ద పీఠం వేసింది ఈ యొక్క తెలంగాణ రాష్ట్ర ముఖ్యమంత్రి గారికి, ఇనుముల రేవంత్ రెడ్డి అన్న గారికి ప్రత్యేకంగా ధన్యవాదాలు, కృతజ్ఞతలు తెలియజేస్తున్నాం. ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి మాదిగ మాదిగ ఉపకులాలకు రిజర్వేషన్లు 15%లో 9% కేటాయించారు. ఈ 9% రిజర్వేషన్లతో పాటు అవసరం అనుకుంటే భవిష్యత్తులో రిజర్వేషన్లు పెంచే ప్రక్రియ చేస్తే 11% రిజర్వేషన్లు కల్పించండి. అదేవిధంగా మాదిగ అమరవీరులు, ఈ ఉద్యమంలో చనిపోయినటువంటి మాదిగ అమరవీరుల కుటుంబాలకు మీరు తలుసుకుంటే ఏది కాదు. ఇనుముల రేవంత్ రెడ్డి అన్న గారు తలుసుకుంటే ఈ రాష్ట్రంలో మారుమూల గ్రామంలో ఉన్నటువంటి పేదోడు కూడా న్యాయం జరుగుతుంది, పేదోడు కూడా న్యాయం జరుగుతుంది. ఆ దృక్పథం, ఆ సామాజిక స్పృహ ఉన్నటువంటి నాయకుడు ముఖ్యమంత్రి గారు రేవంత్ రెడ్డి గారు. మందా కృష్ణ మాదిగ అన్న గారి అనేక సందర్భాలలో, అనేక పలు దఫాలలో మాకు ధర్మ యుద్ధం మీటింగ్ అప్పుడు కూడా ఇనుముల రేవంత్ రెడ్డి గారు వచ్చి ధర్మ ఎంఆర్పిఎస్ ఉద్యమంలో క్రియాశీలకంగా పనిచేయడం జరిగింది. ఎంఆర్పిఎస్ ఉద్యమానికి చేదోడు వాదోడుగా ఉన్నారు మీరు. మా యొక్క వర్గీకరణ సమస్యను పరిష్కరించారు. ఇకపోతే మా మాదిగ అమరవీరుల కుటుంబాలకు వాళ్ళకు దయచేసి మీరు ఒక ఉద్యోగం కల్పించండి. వాళ్ళు కొండాల సురేందర్ కావచ్చు, దామోదర్ కావచ్చు, భారతి మాదిగ కావచ్చు, పాముల సుబ్బన్న కావచ్చు, నగరండి యాకయ్య కావచ్చు, వీళ్ళందరూ కూడా ఈ ఉద్యమంలో అమరులయ్యారు. ఆనాడు ప్రభుత్వాలు కుట్రలు చేసి, కుతంత్రాలు చేసి, పిడిగుద్దులు గుద్ది భారతీ మాదిగను చంపివేయడం జరిగింది టీఆర్ఎస్ గవర్నమెంట్లో. మరి ఇప్పుడున్న పరిస్థితులలో మీరు మాకు మాదిగలకు న్యాయం చేస్తానని అన్నారు. మా మాదిగలకు న్యాయం చేసి మా యొక్క సమస్యను పరిష్కరించాలి. ఇంకా మా సమస్యలు కూడా ఉన్నాయి. మా వర్గీకరణ చేసినందుకు మాదిగ స్టూడెంట్ ఫెడరేషన్ వరంగల్ ఉమ్మడి జిల్లా ఇన్ఛార్జి ఫ్రమ్ కాకతీయ విశ్వవిద్యాలయం ఈ తెలంగాణ ఈ యావత్ ఎంఆర్పిఎస్కు సహకరించినటువంటి రాజకీయ పార్టీలకు, ప్రజా సంఘాలకు, కుల సంఘాలకు, విద్యార్థి సంఘాలకు, పోలీస్ యంత్రాంగానికి, అధికారులకు అందరికీ కూడా ఎంఆర్పిఎస్ శాయంపేట మండల కమిటీ పక్షాన అన్ని గ్రామాల అధ్యక్షులతోటి, ఈ యొక్క మండల కేంద్రంలో ఉన్నటువంటి మాదిగలతోటి, ఇక్కడికి వచ్చినటువంటి నా కాంగ్రెస్ మండల కమిటీ నా ఆత్మీయులందరికీ కూడా ప్రత్యేకంగా ఈ కాంగ్రెస్ కమిటీ మండల కమిటీ కూడా ఎంఆర్పిఎస్ పక్షాన సామాజిక ఉద్యమాభివందనాలు తెలియజేస్తున్నాము.
మన రావద్దు మన అబ్దుల్.
వీళ్ళందరినీ పాపం ఏదో నవ్వులాటగా అనుకుంటున్నా ఏ పోతారు సాధించుకున్నారు ఆయన.